మార్చ్ ఫోర్త్ నుండి అమెరికా, కెనడా, మెక్సికో, చైనా ఈ మూడు కంట్రీస్ మీద టారిఫ్స్ విధించింది. అంటే మెక్సికో అండ్ కెనడాల పైన, అంటే వాళ్ళ దేశం నుండి అమెరికాలోకి వచ్చే ఇంపోర్ట్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ విధించింది. అలాగే చైనా నుండి వచ్చే ప్రోడక్ట్స్ మీద అడిషనల్గా, అంటే ఆల్రెడీ టారిఫ్స్ ఉన్నాయి, అడిషనల్గా ట్వంటీ పర్సెంట్ టారిఫ్స్ విధించింది. అంతకుముందు ఓన్లీ టెన్ పర్సెంటే పెడతామని చెప్పేసి అంది, బట్ అది ట్వంటీకి పెంచింది. ఓకే, సో దీనికి ఆ కంట్రీస్ చాలా సివియర్గా రియాక్ట్ అయ్యాయి. అంటే ఇమీడియట్గా కెనడా ఏం చేసిందంటే, మేము కూడా అమెరికాకు సంబంధించి హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఇంపోర్ట్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ విధిస్తున్నాం. ప్రజెంట్ ఇమీడియట్గా థర్టీ బిలియన్ డాలర్స్ వర్త్ చేసే ప్రోడక్ట్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ పెట్టి రిమైనింగ్ది ఇంకొక వన్ మంత్లో చేస్తామని చెప్పింది. మెక్సికోనేమో మేము నెక్స్ట్ ఇంక ఒక వన్ వీక్లో దాని మీద డెసిషన్ తీసుకుంటాం, మేము కూడా రియాక్ట్ అవుతాం అన్నట్టు చెప్పింది. చైనా ఏముందంటే ఇది రాంగ్, అంటే మా కంట్రీస్ నుండి, అంటే యాక్చువల్లీ ఏంటంటే అమెరికా నుండి అమెరికాకి చైనా నుండి ఫెంటలిన్ అనే డ్రగ్ వస్తుంది. సో ఆ డ్రగ్స్ ఇల్లీగల్గా వస్తున్నాయి. సో కాబట్టి మేము మీ మీద టారిఫ్స్ అడిషనల్గా పెడుతున్నాం అంది. దీన్ని చైనా ఖండిస్తుంది. అంటే దీన్ని ఓన్లీ ఈ ఫెంటనిల్ అనే దాన్ని కారణంగా చూపెట్టి బ్లాక్మెయిల్ చేస్తుంది అమెరికా అని. సో మేము కూడా అడిషనల్గా ten to fifteen percent tariffs America మీద అప్లై చేస్తామంది. ఇంకో మాట ఏముందంటే, అంటే ఈవెన్ ఈ టారిఫ్స్ వారైనా, ట్రేడ్ వారైనా, ఈవెన్ ఇంకా ఏదైనా వారైనా సరే మేము రెడీగా ఉన్నామని సివియర్గా రియాక్ట్ అయింది. సో ఈవెన్ కెనడా మీద కూడా కెనడా మీద కూడా బేసిక్గా వన్ మంత్ బ్యాకే కెనడా అండ్ మెక్సికోల మీద టారిఫ్స్ అన్నారు. బట్ వన్ మంత్ లేట్ చేశారు. ఎందుకు అంటే ఈవెన్ కెనడా అండ్ మెక్సికోలు ఈ ఇల్లీగల్ మైగ్రేషన్ సంబంధించి, అంటే వాళ్ళ దేశం నుండి అక్రమంగా వలస వచ్చే పీపుల్ని ఆపినట్లయితే, ఈవెన్ డ్రగ్స్, ఈ ఫెంటనిల్ అనే డ్రగ్ వాళ్ళ కంట్రీకి రాకుండా చూసినట్లయితే డెఫినెట్లీ అంటే గుడ్ డెసిషన్ తీసుకుంటారని అనుకొని కెనడా కూడా అలానే ట్రై చేసింది. అంటే వాళ్ళ దేశం నుండి అక్రమ రవాణాలు ఆపేసింది, అంటే సెక్యూరిటీ పెంచింది, అలాగే ఫెంటలిన్ అనే డ్రగ్ని అమెరికాలోకి రాకుండా ఆపింది. ఈవెన్ అయినా కూడా అమెరికా ఈ టారిఫ్స్ విధించేసరికి వాళ్ళు చాలా సివియర్గా రియాక్ట్ అయ్యారు. ఈవెన్ కెనడా ఏముందంటే ఈ ఎలన్ మస్క్ సంబంధించిన స్టార్లింక్, ఎలన్ మస్క్ సంబంధించిన స్టార్లింక్తో ఉన్న అగ్రిమెంట్ని కూడా రద్దు చేసుకుంది. అలాగే ఈ కెనడా నుండి అమెరికాకు వచ్చే ఈ కరెంటును కూడా ఆపేస్తామని చెప్పేసి చెప్పింది. సో చూడాలి రాబోయే రోజుల్లో ఈ టారిఫ్ వార్ అనేది ఇంకెలా జరుగుతుందనేది. ఈవెన్ ఈ విషయం మీద చైనా అండ్ కెనడాలు డబ్ల్యూటీఓ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో కంప్లైంట్స్ కూడా రైజ్ చేశాయి. మార్చ్ ఫిఫ్త్న డొనాల్డ్ ట్రంప్ రెండు అంటే కాంగ్రెస్ని రెండు సభలను ఉద్దేశించి ఫస్ట్ టైం ప్రసంగం చేశారు. దీంట్లో ముఖ్యంగా ఏం చెప్పారంటే, ఈ జనవరి ట్వంటీ నుండి అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి ఈ ఆరు వారాల్లో దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సంతకం చేశానని చెప్పారు. ఓకే. అలాగే ఈ India India China remaining countries మీద ఏప్రిల్ సెకండ్ నుండి ఏప్రిల్ సెకండ్ నుండి టారిఫ్స్ అంటే రెసిప్రోకల్ టారిఫ్స్ విధించా విధిస్తున్నామని చెప్పారు. రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే ఏంటంటే, అవతల వాళ్ళు ఎంతైతే టారిఫ్ ఈ కంట్రీ మీద విధిస్తారో వీళ్ళు రివర్స్లో అంతే టారిఫ్ని విధించడం. అంటే ఏంటి, సపోజ్ ఇండియా అమెరికన్ ప్రొడక్ట్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ తీసుకుంటే అమెరికా కూడా ఇండియన్ ప్రొడక్ట్స్ సేమ్ ప్రొడక్ట్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్సే విధిస్తారు. సో దాన్ని మనం ఇక్కడ రెసిప్రోకల్ టారిఫ్స్ అంటున్నాం. అయితే దీంట్లో ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. అతను ఏమన్నాడంటే డొనాల్డ్ ట్రంప్, ఇండియా అమెరికాకు సంబంధించిన ఆటో ప్రొడక్ట్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ విధిస్తుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఏంటి, సపోజ్ అమెరికా నుండి ఒక కారు కనుక ఇండియాకు వస్తే ఇండియాకు వస్తే దాని ప్రైస్ వన్ క్రోర్ ఉంటే ఇక్కడ ఇండియాకు వచ్చేసరికి ఏమవుతుందంటే దాని ప్రైస్ టూ క్రోర్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, ఇండియాలో పీపుల్ ఆ కార్ను కొనడానికి ఆలోచిస్తారు. దాంతో డొమెస్టిక్గా ఇండియాలో తయారైన కార్నే కొనడానికి ఇష్టపడతారు. దానివల్ల అమెరికన్ ప్రొడక్ట్స్ ఇండియాలో అమ్మడానికి ఛాన్స్ తగ్గుతుంది. అందుకని ఈ టారిఫ్స్ పెంచుతారు అన్నట్టు. ఓకే, అలా సో ఇండియా హండ్రెడ్ పర్సెంట్ విధిస్తుంది, కొన్ని కొన్నిటి మీద అమెరికా కంటే ఎక్కువ విధిస్తుంది. ఓకే, అయితే చైనా ఏంటంటే అమెరికా ప్రోడక్ట్స్ మీద చైనా అమెరికా చైనా ప్రోడక్ట్స్ మీద విధి విధించిన దానికంటే టూ టైమ్స్ రెండు రెట్లు విధిస్తుంది. ఓకే, అదే సౌత్ కొరియా తీసుకుంటే, సౌత్ కొరియా యాక్చువల్లీ ఏంటి, అమెరికన్ అలై కంట్రీ. అంటే అమెరికా చాలా హెల్ప్ చేసింది. సో టెక్నాలజీ పరంగా కానీ రిమైనింగ్ అన్ని విషయాలు డిఫెన్స్ పరంగా కూడా అమెరికా హెల్ప్ చేస్తుంది. ఈవెన్ దో అయినప్పటికీ సౌత్ కొరియా కూడా అమెరికా మీద ఫోర్ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఈ టారిఫ్స్ అనేది విధిస్తుంది. సో దాంతో ట్రంప్ ఏమంటున్నాడంటే, మీరు మా మీద కనుక టారిఫ్స్ పెట్టకపోతే మేము టారిఫ్స్ పెట్టం. సపోజ్ మీరు కనుక ఎంత వేస్తే దానికి అంత మొత్తంలోనే రెసిప్రోకల్ టారిఫ్స్ మేము విధిస్తామని చెప్పేసి చెప్తున్నాడు. అయితే దీనికి ఇండియా వైపు నుండి ఏం రెస్పాన్స్ రాలేదు. ఇంకా దీనికి ఇండియా వైపు నుండి ఇంకా రెస్పాన్స్ ఏమీ రాలేదు. Present industries and commerce commerce minister Piyush Goyal America విజిట్లో ఉన్నారు. అంటే రీసెంట్గా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఫిబ్రవరి థర్టీన్త్ అమెరికా విజిట్ చేసినప్పుడు bilateral trade agreement bilateral trade agreement గురించి అంటే ఒక నిర్ణయానికి వచ్చారు. దానికి సంబంధించి మాట్లాడడానికి వెళ్ళారు. అది ఈ సంవత్సరం సెప్టెంబర్ వరకు ఫైనలైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అయితే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అమెరికా విజిట్ చేసినప్పుడు, చేసిన తర్వాత ఈ కొన్ని ప్రొడక్ట్స్ మీద టారిఫ్స్ అనేటివి తగ్గించారు. అంటే విస్కీ, వైన్, ఈ మోటార్ సైకిల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇలాంటి ప్రొడక్ట్స్ మీద. ప్రెజెంట్ ఇండియా, అమెరికా మధ్య ఈ ట్రేడ్ అనేది టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఉంది. ఇది రెండు వేల ముప్పై వరకు దీన్ని ఫైవ్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్కు పెంచాలని టార్గెట్గా పెట్టుకున్నారు ఈ విజిట్లోనే. అయితే ఈ ప్రసంగంలోనే ఇంకా కొన్ని విషయాలు మాట్లాడారు. ఓకే, ఈ ట్రంప్ ఏమన్నాడంటే ఈ గ్రీన్లాండ్ని పనామాకు సంబంధించి మళ్ళీ మాట్లాడాడు. అంటే ఏంటంటే ఈ గ్రీన్లాండ్ అనే దాన్ని మేము తీసుకుంటాము ఒక వేలో అదర్ వేలో. అంటే ఏంటి, మీరు ఒప్పుకుంటేనేమో ఓకే, నో ప్రాబ్లం, మీరు ఒప్పుకోకపోయినా తీసుకుంటాం అనేటట్టుగా. అంటే ఇది అమెరికన్ సెక్యూరిటీకి గ్రీన్లాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. ఇంకా ఏమన్నాడంటే గ్రీన్లాండ్లో నివసిస్తున్న ప్రజలను ఉద్దేశించి ఏమన్నాడంటే, మీరు అమెరికాతో కలిసిపోండి, సో అమెరికాలో మీరు ఒక రాష్ట్రంగా అవుతారు, సో మీరు దీనివల్ల ఏంటంటే అంటే చాలా ధనవంతులు అవుతారు, సేఫ్టీ కూడా ఉంటుంది అమెరికాతో ఉంటే అని చెప్పేసి. దానికి ఇప్పుడు గ్రీన్లాండ్ ప్రైమ్ మినిస్టర్ ఏమన్నాడంటే, నో, మేము అమెరికాతో జాయిన్ అవ్వం, అలాగే ఇప్పుడు డెన్మార్క్తో కూడా జాయిన్ అవ్వం. ప్రజెంట్ ఏంటంటే ఈ గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్లో సెమీ అటానమస్ రీజన్గా ఉంది. ఓకే, సెమీ అటానమస్ అంటే డెన్మార్క్ అండర్లోనే ఉంది కానీ దానికి అటానమస్గా అంటే స్వయం ప్రతిపత్తి అనేది ఉంది. సో దాంతో అతని వాళ్ళు ఏమంటున్నారంటే, మేము డెన్మార్క్తోని వెళ్ళాం, అమెరికాతోని వెళ్ళాం, మేము ఇలానే ప్రశాంతంగా ఉన్నాం, మేము ఇలానే బతుకుతామని అంటున్నారు. ఓకే, ఇదొక నిర్ణయం. అలాగే ఒక థర్టీన్ ఇయర్స్ బాయ్ ఒక థర్టీన్ ఇయర్స్ బాయ్ రెండు వేల పద్దెనిమిదిలో క్యాన్సర్ బారిన పడి తర్వాత అంటే కోలుకున్నాడు. సో అతన్ని ఏంటంటే ఈ సీక్రెట్ సర్వీసెస్ ఏజెంట్గా నియమించాడు. అంటే అతను అంటే చాలా ధైర్యంగా ఆ క్యాన్సర్ని ఎదుర్కొని అంటే మళ్ళీ నార్మల్ పర్సన్ అయినందుకు అతన్ని కూడా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్గా నియమించమని చెప్పాడు. ఇదొక డెసిషన్ తీసుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్లో అమెరికన్ సోల్జర్స్ మీద దాడి జరిగింది. ఆ దాడిలో దగ్గర దగ్గర పదమూడు మంది అమెరికన్ సోల్జర్స్ చనిపోయారు. సో ఎవరైతే ఆ దాడికి సూత్రధారో ఆ పర్సన్ని కూడా మేము పట్టుకున్నామని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేశారు. అలాగే ఈ రీసెంట్గా ఎవరైనా ట్రంప్ అంటే ఓత్ ప్రమాణ స్వీకారం కనుక చూసినట్లయితే అందులో డ్రిల్ బేబీ డ్రిల్ అంటాడు ఒక ఒక ప్లేస్లో. ఏంటంటే డ్రిల్ బేబీ డ్రిల్ అంటే అంటే ఈ చమురు, పెట్రోలియం వీటిని వెలికి తీయడం అన్నట్టు. యాక్చువల్లీ అమెరికాకి వేరే కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు పెట్రోలియం ప్రోడక్ట్స్, గ్యాస్ ఇవన్నీ. ఎందుకంటే దానికే చాలా రిజర్వ్స్ ఉన్నాయి. అంటే దాని చుట్టుపక్కల మెక్సికోలో కానీ, ఇంకో చోట అలస్కా కానీ, ఇది ఆక్యుపై చేసిన ప్లేసెస్లోనే చాలా ప్లేసెస్లో అమెరికా దగ్గర హ్యూజ్ రిజర్వ్స్ ఉన్నాయి, పెట్రోలియం రిజర్వ్స్. ఇప్పటి వరకు అది వెలికి తీయలేదు. సో కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఇన్ఫ్లేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది అమెరికాలో. ఇంత ఇన్ఫ్లేషన్ ఉన్న టైంలో మనం గ్రీన్ ఎనర్జీ అవి ఇవి అనుకుంటూ మనం ఇబ్బంది పడడం ఎందుకు? మన దగ్గరున్న ఆయిల్‌నే తీసుకుందాం. దానివల్ల ఏంటంటే ఇన్‌ఫ్లేషన్ అనేది తగ్గుతుంది. అమెరికన్స్ బెనిఫిట్ వస్తుంది అని చెప్పేసి డ్రిల్ బేబీ డ్రిల్ అని మళ్ళీ దాన్ని ఒకసారి మళ్ళీ అన్నాడు. అంటే ఏంటంటే ఆ పెట్రోలియంని మళ్ళీ బ్యాక్ అంటే ఆహ్, వాడుకోవడం. వాళ్ళది వాళ్ళే వాడుకోవడం. ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా. అయితే ఈ టారిఫ్స్‌కి సంబంధించి వారెన్ బఫెట్ అంటే బిలియనీర్, ప్రపంచ టాప్ టెన్ బిలియనీర్స్‌లో వన్ పర్సన్. ఆహ్, వారెన్ బఫెట్ ఏమన్నాడంటే, ఇలాంటి టారిఫ్స్ విధించడం ఇవన్నీ ఏంటంటే ఒక టైప్ ఆఫ్ వార్ లాంటిది. దీనివల్ల ఫైనల్‌గా అంతిమంగా ఎవరు నష్టపోతారంటే కన్స్యూమర్స్, వినియోగదారులు, ప్రజలు. అంటే ఎవరికి రేట్ పెరుగుతుంది? సపోజ్ ఈ టారిఫ్స్ ఆహ్, చైనా నుండి ఆహ్, తక్కువ రేట్‌తో వచ్చే దాని మీద గనక ఎక్కువ అంటే రేట్లు పెంచితే ఫైనల్ ఏంటి కొనేదెవరు? పీపుల్. సో, వాళ్ళ మీద బర్డెన్ పడుతుంది. కాబట్టి ఇలాంటివి మంచిది కాదు దేశానికి అని చెప్పేసి ఆహ్, వారెన్ బఫెట్ అన్నాడు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ విషయానికొస్తే ఈ కాలేజ్‌లలో ఎవరైతే స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ నిరసనలు గాని ఇవన్నీ తెలియజేస్తుంటారు కదా! వీటికి సంబంధించి ఎవరైనా క ఎవరైనా స్టూడెంట్స్ కనుక నిరసనలు గనుక తెలిపితే, ఆ ఏ కాలేజ్ స్టూడెంట్స్ అయితే అలాంటి నిరసనలు తెలియజేశారో వాళ్ళ కాలేజీకి అందే ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కట్ చేస్తాం. ఆ స్టూడెంట్స్‌ని కూడా జైల్లో పెట్టడం జరుగుతుంది. ఓకే. అలాగే వేరే కంట్రీస్ పర్సన్స్ అయితే వాళ్ళని దేశ బహిష్కరణ చేసే అవకాశం ఉంది. అదే అమెరికన్స్ అయితే వాళ్ళ మీద ఈ ఫైన్స్ గాని, లేదా జైలు శిక్ష గాని విధించే అవకాశం ఉందని చెప్పేసి చెప్పాడు. కోర్టు జడ్జిమెంట్స్ విషయాలకొస్తే యూఎస్ఐడ్, యూఎస్ఐడ్ అంటే వేరే దేశాలకు ఇచ్చే ఆహ్, ఫండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. ఏంటంటే అది దగ్గర దగ్గర టూ బిలియన్ డాలర్స్ బిల్స్ అనేటివి ఆపేశారు. Okay, two billion dollars. So దాన్ని సుప్రీంకోర్టు ఏమైందంటే ఇమీడియట్గా చెల్లించమని చెప్పింది. అంటే అర్థం ఏంటంటే యుఎస్ఐడ్ని ఇవ్వమని కాదు, ఆల్రెడీ జరిగిన పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన బిల్లుల్ని చెల్లించమని. అంటే ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న పేదవాళ్ళ కోసం కొన్ని డ్రెస్సెస్ కనుక అమెరికా ఇస్తానని చెప్పేసి అందనుకుందాం. అప్పుడు ఏం చేస్తుంది అమెరికా, యుఎస్ఐడ్ అమెరికాలో ఉన్న ఒక కంపెనీతోనే ఒప్పందం కుదుర్చుకుంటుంది. సపోజ్ మీరు ఇంత ప్రైస్ తోటి మీరు ఆహ్, ఇన్ని ఆహ్, డ్రెస్సెస్ కావాలి మాకు, అవి ఇవ్వండి, మేము ఇంత మనీ ఇస్తామని చెప్పేసి. దాంతో ఆ కంపెనీ ఏం చేస్తుంది, ఆ డ్రెస్ మెటీరియల్స్ అవి ఇవన్నీ తెచ్చుకొని వాటికి సంబంధించిన డ్రెస్ అంతా రెడీ చేస్తుంది. సో అట్లా రెడీ చేసిన డ్రెస్కి సంబంధించి బిల్లు పే చేయాలి. ఆ బిల్లులు కూడా ప్రెజెంట్ ఆపేశారు. సో అలాంటి బిల్లులు ఏవేవైతే ఉన్నాయో ముందు వాటన్నిటిని చెల్లించండి, వాటిని ఆపొద్దు అని చెప్పి చెప్పింది. అంటే కొత్తగా ఇవ్వడం వేరు, ఆల్రెడీ అయిపోయిన వాటికి మాత్రం ఇమీడియట్గా చెల్లించమని ఒక ఆర్డర్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అలాగే ట్రాన్స్జెండర్కి సంబంధించిన బిల్లు, ట్రాన్స్జెండర్కి సంబంధించిన బిల్లు మీద కూడా ట్రంప్ స్టార్టింగ్లోనే సైన్ చేశారు. ఈ ట్రాన్స్జెండర్కి సంబంధించిన బిల్లు ఏంటంటే ఈ గర్ల్స్, ఉమెన్ ఈ అమ్మాయిలు అలాగే ఆహ్, మహిళలకు సంబంధించిన ఆటలు ఏవేవైతే ఉంటాయో స్పోర్ట్స్, వాటిలో ఈ ట్రాన్స్‌జెండర్స్ పాల్గొనొద్దు అని చెప్పేసి ట్రంప్ ఆర్డర్ ఇచ్చాడు. సో, దాన్ని ఈ రెండో సభ అమెరికాలో ఉన్న వాళ్ళకి సంబంధించిన పార్లమెంట్ టైప్ ఉన్న దాంట్లో రెండో సభలో దాన్ని వ్యతిరేకించారు. అంటే ఒరిజినల్‌గా రావాల్సిన ఓట్స్ ఎంత సిక్స్టీ అయితే ఫిఫ్టీ వన్ దాకా వచ్చాయి. దాంతో అది వీగిపోయింది. సో, అసలు ఈ దీని ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే నిజంగా ఆలోచిస్తే అంటే ఏంటంటే ఈ బేసిక్‌గా ఏంటి గర్ల్స్‌కి సంబంధించిన స్పోర్ట్స్ అంటే గర్ల్సే ఆడతారు. ఓకే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ట్రాన్స్‌జెండర్స్ అంటే ఏంటంటే పుట్టుకతోటి మగవాళ్ళుగా పుట్టి మధ్యలో ఆడవాళ్ళుగా అంటే వాళ్ళ వాళ్ళ ఆహ్, జెండర్‌ని మార్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా అనుమతిస్తున్నారు ప్రెజెంట్. ఇమాజిన్ సపోజ్ ఒక క్రికెట్ లాంటిది గాని, మిగతా చోట బేసిక్‌గా అంటే మగవాళ్ళు మజిల్ పరంగా బలంగా ఉంటారు. సో, అలాంటి గేమ్స్‌లో ఈ ట్రాన్స్‌జెండర్‌ని అనుమతించడం వల్ల ఈ గర్ల్స్‌కి అన్యాయం జరుగుతుంది. సో, ఈ అన్యాయాన్ని అరికట్టడానికి ఈ ట్రాన్స్‌జెండర్స్‌ని నేను వీళ్ళతో అనుమతించట్లేదు అని ట్రంప్ ఈ వీళ్ళని నిషేధించాడు. బట్ అది ప్రెజెంట్ అయితే ఆగిపోయింది. ఇవి ప్రెజెంట్ అమెరికాకు సంబంధించిన అప్డేట్స్. అంటే ఇంకా రెగ్యులర్‌గా చాలా వస్తూ ఉన్నాయి. యాక్చువల్లీ ఆహ్, ఏమేం జరుగుతుంది అంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్ అంటేనే దాని బ్యాక్‌గ్రౌండ్ చాలా మ్యాటర్ ఉంటుంది. సో, అన్నీ ఒకే క్లాస్‌లో అంటే ఒకే వీడియోలో చెప్పడం మనకి సెట్ అవ్వదు కాబట్టి, రాబోయే వీడియోస్‌లో ఇంకా వీటి గురించి డీప్‌గా అసలు ఈ పనామా కెనాల్ అంటే ఏంటిది? యూఎస్ఐడ్ బేసిక్స్ ఏంటి? అది ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎలా స్టార్ట్ అయింది? ఇండియాకి యూఎస్ఐడ్ అంటే యూఎస్ నుండి ఎంత అమౌంట్ వచ్చింది? ఈవెన్ రీసెంట్‌గా బంగ్లాదేశ్ కూడా ఉంది మాకేమి రాలేదని. అలాగే ఈవెన్ కొంత అమౌంట్ అంటే అమెరికా ఇంటర్నల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. సో, వీటన్నిటి గురించి కూడా రాబోయే వీడియోస్‌లో నీట్‌గా చూద్దాం. సో, మీ ఒపీనియన్స్ వీటికి సంబంధించి ఏమున్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Definitely this is our first main class ఈ వీడియో. సో, ఇంకా కంటిన్యూస్‌గా మన ఇంటర్నేషనల్ సంబంధించి not only America, all గ్లోబ్‌లో ఉన్న ఆల్ కంట్రీస్ ప్రెజెంట్ వస్తున్న అప్డేట్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను. సో, ముఖ్యంగా నా సోర్సెస్ అంటే ఈ వీడియోస్ చేయడానికి నేను కలెక్ట్ చేస్తున్న సోర్స్ ఏంటంటే ద హిందూ, ఈనాడు రెండు మెయిన్ న్యూస్ పేపర్స్. దాంతోపాటు ఈ దృష్టి ఈ వెబ్సైట్ ఐఏఎస్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో ఎడిటోరియల్ అనాలిసిస్కి సంబంధించి లాస్ట్ ఫోర్ ఇయర్స్లో వాళ్ళు ఇచ్చిన కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, దాంతోపాటు ఇన్సైట్స్ సె ఇన్ సెక్యూర్ అని చెప్పేసి ఇన్సైట్ సెక్యూర్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ వస్తూ ఉంటుంది. అంటే ఈ యూపీఎస్సీ మెయిన్స్ రాసే వాళ్ళ కోసం. అవి దాదాపు లాస్ట్ సెవెన్ ఇయర్స్లో వాళ్ళు ఇచ్చిన టోటల్ పీడిఎఫ్స్ కానీ అప్డేట్స్ ఏవైతున్నాయో వాటిని నేను మెయిన్గా అంటే నా రిఫరెన్స్ మెటీరియల్గా తీసుకుంటున్నాను. సో డెఫినెట్లీ మీకు తెలిసింది ఇంకా ఏదైనా అడిషనల్గా ఉంటే కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Definitely I will consider. So thank you.